క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణతశరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాం దాస్తాం నః పురమధితురాహో పురుషికా.
చిరుమువ్వలతో కూడిన మంత్రమయమైన వడ్డాణాన్ని ధరించి, గున్న ఏనుగు వంటి స్తనములను కలిగి, క్షీణించినటువంటి సన్నని నడుము కలిగి, శరత్కాలంలోని చంద్రబింబము వంటి అందమైన ముఖమును కలిగి, నాలుగు చేతులయందు పాశము, అంకుశము, 5 పువ్వుల బాణాలు, విల్లమ్ములు ధరించి ఆ పరమశివుని యొక్క అహంకార స్వరూపిణిగా విరాజిల్లుతూ ఉందని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు.